నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు తులారాశి కోసం తెలుసుకుందాం. అలాగే తులారాశి కోసం తెలుసుకునే ముందుగా ఈ తులారాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే చిత్త 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు. మరి ముఖ్యంగా విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు. వీరందరూ కూడా తులారాశి కిందకు వస్తారు. అంటే మనం ప్రతిసారి కూడా తులారాశి వాళ్ళకి ఎలా ఉందని చెప్పి ఓవరాల్‌గా చెప్తున్నాం. కానీ మనం ఈసారి నక్షత్రాల పరంగా కూడా చాలా చక్కగా వివరించుకుందాం. ఎందుకంటే పాదాల పరంగా ఎవరికి ఎలా ఉండబోతుంది అంటే మనకి ఈ అక్టోబర్ నెలలో కూడా ఈ దుర్గాదేవి నవరాత్రుల్లో కూడా మనకి చాలా మంచి ఉపయోగాలకు అవకాశం ఉంది. ఆ దుర్గాదేవి దయ వల్ల కూడా మనకి తులారాశి వాళ్ళకి చాలా విషయాల్లో అంటే ముఖ్యంగా చిత్తా నక్షత్రం అవ్వచ్చు, స్వాతి నక్షత్రం అవ్వచ్చు, విశాఖ నక్షత్రం వాళ్ళకి జీవితంలో చాలా పెను మార్పులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ కూడా ఏంటి అంటే మనకి చాలా సంతోషకరమైనటువంటి వార్తలు కూడా ఇందులో ఉన్నాయి. కొన్ని విషయాలు మనం ఆలోచించదగ్గ వార్తలు కూడా ఉన్నాయి. కొన్ని విషయాలు ఎంత జాగ్రత్తగా ఉండాలనేటువంటి విషయాలు కూడా మనకి ఇవన్నీ తెలుస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే ఇంకెవరైనా సరే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం లేకపోతే మాత్రం శ్రీరామ అని రాయండి. ఎందుకంటే నా వ్యూవర్స్ అవ్వచ్చు, నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, అందరూ కూడా కామెంట్ సెక్షన్‌లో వీడియో స్టార్ట్ అవ్వగానే శ్రీరామ అని రాస్తుంటారు. ఇంక మీరు ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయకపోతే దయచేసి శ్రీరామ అని 3 అక్షరాలు రాయండి. అది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. 100% మీ జీవితానికి ఒక దశ అనేది అంటే ఒక దిశలాగా మన జీవితంలో ఎలా ఉండాలి, మనకి భగవంతుడి కష్ట నష్ట బాధల్లో ఉండేటప్పుడు ఆ శ్రీరాముడు మనల్ని ఎలా కాపాడుతున్నాడు అనేది మీకు ప్రత్యక్షంగానే కనిపిస్తూ ఉంటుంటుంది. అందుకే ప్రతి ఒక్కరికి కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి కామెంట్ సెక్షన్లో. అలాగే మనకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో వారికి మన 24వ తారీఖు నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే గత 4-5 నెలల నుంచి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే ఈ జనవరి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం అమౌంట్ పరంగా, ఆర్థిక పరంగా పాపం చిత్తా నక్షత్రం వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మనసు చూస్తే చాలా వెన్న ఇతరులకి మన దగ్గర ఉంటే ఎంతో కొంత సహాయం చేయడం చేస్తుంటాం. కానీ మన వరకు వచ్చేసరికల్లా చాలా ఆర్థిక పరమైన ఇబ్బందులు, ఎవరి దగ్గర మనం చెయ్యి చాపినటువంటి మనస్తత్వం మనది. మనకి ఏ కష్టం వచ్చినా సరే, మన కుటుంబంలో ఏ బాధలు వచ్చినా సరే, మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు తాకట్టు పెట్టుకోవడం, లేదంటే ఏమైనా బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవడం చేస్తుంటాం తప్ప ఎవరి దగ్గర చెయ్యి చాపే మనస్తత్వం మనకు ఉండదు. మరి ముఖ్యంగా తులారాశి వాళ్ళకైతే అస్సలు ఉండదు. అలాగే తులారాశిలో చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాలు జన్మించిన వారి తాలూకా మెంటాలిటీ ప్రకారం చాలా సెన్సిటివ్ పర్సన్స్. అంటే ఈ రోజు మనకి ఇబ్బంది వచ్చిందని చెప్పి అవతల వారిని మనం చేయి చాపి అడిగిన వాళ్ళ మనకి అంటే వాళ్ళకు ఒక రకమైనటువంటి ఇబ్బందిగా కలుగుతూ ఉంటుంది. ఎవరన్నా ఆ మాటతో అడుగుదామన్నా సరే ఎందుకులే ఈ రోజుకి ఏదో రకంగా సర్దుకుపోదాంలే, అంత కష్టం వస్తే తర్వాత చూసుకుందాం అనేటువంటి మనస్తత్వంతో ఉంటారు. కాబట్టి అలాంటి ఆర్థిక పరమైన ఇబ్బందులు గత 4-5 నెలల నుంచి ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి అక్టోబర్ నుంచి కూడా 24 నుంచి కూడా గుడ్ డేస్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి.
చాలా ఆర్థిక పరంగా కొంచెం నిలదొక్కునే అవకాశాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారాలు అంటే ఒక మంచి సెంటర్‌లో ఉంది, బిజినెస్ రన్ అవ్వటం లేదు, చాలా ఆర్థిక సమస్యలు ఎక్కువగా అవుతున్నటువంటి వారికి కూడా బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అవ్వడం, రియల్ ఎస్టేట్ బిజినెస్‌లో వాళ్ళకి కొంచెం లాభాలు రావడం కానీ, అలాగే గవర్నమెంట్ జాబ్‌ల పరంగా చేస్తున్న వారికి శాలరీ ఎంత వస్తున్నా సరే ఈఎంఐలో కట్ అయిపోతున్నాయి, చేతికి డబ్బు అనేది అందటం లేదు అనుకునేటువంటి వారికి ఏదో రకంగా సహాయం అనేది ఎవరో ఒకరు చేయరు. అంటే మనం అడగకుండానే, ఎందుకంటే మనకు ఉన్నటువంటి సంగతి అవతల తెలుసు కానీ అడగకుండానే ఎవరో ఒకరు మనకి ఏదో రకంగా భగవంతుడు శ్రీరాముడు మనకి డబ్బు సర్దుబాటు చేయడు. ఆ సమయానికి మనకి ఏదో రకంగా హమ్మయ్య నువ్వు ఊపిరి పీల్చుకునేటువంటి పరిస్థితులు కూడా మనకి ఏర్పడే అవకాశం ఉంది చిత్తా నక్షత్రం వాళ్ళకి. అలాగే కొంచెం జలసీ కూడా మన మీద చాలా మందికి ఎక్కువగా ఉంటుంటది. ఎందుకంటే భార్యాభర్తలుగా చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం వాళ్ళకి చాలా బ్యూటిఫుల్ పర్సన్స్. మరి అలాంటప్పుడు అందరికీ కూడా మీ కుటుంబం మీద జలసీ ఎక్కువగా ఉంటుంది. ఆ జలసీ కారణంగా కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మీకు తెలిసిందే, ఏడుపు అనేది చూసుకుంటే ఇతరుల ఏడుపు వల్ల మన కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు వస్తుంటాయి, ఎలాంటి తగాదాలు వస్తుంటాయి. ఎందుకంటే ఒక మంచి చెట్టుని కూడా నలుగురు కూడా చూసినట్లయితే అంటే నరదృష్టి అంత ప్రమాదకరం అంటారు. పచ్చటి చెట్టు కూడా ఎండిపోద్ది అంటారు. అలాంటి వారు కూడా మన మీద ఏడ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటుంటారు. అంటే మనల్ని మోసం చేసేవాళ్ళు, స్వార్థం, అందరి మధ్యన మనం బతుకుతున్నాం. అలాంటప్పుడు మన మీద మన కుటుంబాన్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకే ప్రతి ఒక్కరిని కూడా నేను శ్రీరామ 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 అని మీకు ఏ కష్టాలు వచ్చినంటే, మీకు నరఘోష ఉన్నా, నరపీడలున్నా, మీ కుటుంబ సమస్యలు చాలా ఇబ్బందులు పడుతున్నా సరే ఎప్పుడు కూడా మీరు ఆ శ్రీరాముని ప్రార్థించుకుంటూ ఉంటే మాత్రం ఇలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంటుంది. అలాగే ముఖ్యంగా చదువుకునే పిల్లలు కూడా చాలా బాగుంటుందండి. మరి ముఖ్యంగా మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా పిల్లలకు ఉన్నాయి. బాగా చదువుకొని కొంచెం కష్టపడినట్లయితే మాత్రం ఉద్యోగాలు కూడా స్టాండర్డ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మ్యారేజ్ సంబంధాలు కూడా వచ్చి పిల్లలకి చాలా సుఖ సంతోషాలతో పెళ్ళిళ్ళు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకునేది అదే, పిల్లలకి ఎప్పుడు కూడా బాగుండాలి బాగుండాలి, పిల్లలకి ఒక మంచి చదువు చదువుకోవాలి, మంచి ఉద్యోగం రావాలి, మంచి మ్యారేజ్ సంబంధం వచ్చి వాళ్ళకి ఒక పిల్ల పాపలు సుఖ సంతోషాలు ఉండాలి. ఇంకా అంతకన్నా తల్లిదండ్రులకి ఏం కావాలండి? మనం బతికినంతకాలం పిల్లలు సుఖ సంతోషాలతో ఉంటే చాలు. తర్వాత మన కళ్ళు మూసుకుపోయినా సరే మనకి ఏ ఇబ్బందులు ఉండవు. అదే మాకు చూడు తండ్రి, అలాంటి భావన మాకు చూడు తండ్రి అని చెప్పి మనం ఎప్పుడు శ్రీరాముడిని మనం కొలుస్తూ ఉంటుంటాం. అలాగే అన్ని విషయాల్లో కూడా మనకి పాజిటివ్ థింకింగ్ అనేది మనకి 24వ తారీఖు నుంచి కూడా చిత్త నక్షత్రాలకు బాగుంది. అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి కూడా మనం చేసుకుంటే మాత్రం అంటే ఒక మంచి విషయాలు ఏంటంటే మాత్రం మనం కొత్త వాహనాలు కొనుక్కోగలుగుతాం. ఇంట్లో ఎప్పటి నుంచో మనం ఒక వస్తువు కొనుక్కుందాం కొనుక్కుందాం అనుకుంటున్నాం, అలాంటి వారికి కూడా ఒక మంచి వస్తువు కొనుక్కునే అవకాశాలు అయితే మాత్రం మనకి ఈ అక్టోబర్ నెలలోనే ఉంది. అలాగే మనకి ఆ దుర్గాదేవి దయ వల్ల మనం ఒక మంచి వస్తువు అంటే ఒక బంగారు వస్తువు అవ్వచ్చు, లేదంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మన మనసులో అవ్వటం లేదు ఆ పని, ఒక వాహనం కానీ బండి కానీ, పిల్లలకి ఏదో చిన్న స్కూటీ ఏదో కొనుక్కుందాం అనుకుంటున్నాం, లేదంటే బండి మార్చి కొత్త బండి తీసుకుందాం అనుకుంటున్నాం, కారు మార్చి కొత్త కారు తీసుకుందాం అనుకుంటున్నాం. అలాగే ఇల్లు ఏవైనా సరే అపార్ట్మెంట్కి ఏమైనా అడ్వాన్స్ ఇవ్వడం కానీ, లేదంటే స్థలానికి ఏమైనా కొనుక్కుందాం కానీ, ఇలాంటి విషయాలు ఏదో ఒక గుడ్ న్యూస్ అనేది మాత్రం స్వాతి నక్షత్రాలకి 24 తర్వాత నుంచి కూడా కొంచెం వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంచెం అనారోగ్య సమస్యలు కూడా కొంచెం కొంచెం వెంటాడుతూ ఉంటుంటాయి. అలాగే మీరు ఏ విషయంలో కూడా ఎప్పుడు కూడా దుర్గాదేవిని ఆరాధిస్తూ ఉండండి. ఎందుకంటే మీ మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ మీద, మీ కపుల్స్ మీద, మీ కుటుంబం మీద కూడా ఏడ్చే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా ముఖ్యమైనది. అలాగే పిల్లలు, స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి పిల్లలు, చదువుకునే పిల్లలకి కూడా చాలా గుడ్ డేస్ స్టార్ట్ అవుతున్నాయి 24వ తారీఖు నుంచి కూడా. అలాగే మీరు మంచి కంపెనీలో కూడా రెజ్యూమ్స్ పెట్టుకోండి, మంచి జాబులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, సంబంధాలు కూడా మంచి సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్య సమస్యలు కొంచెం సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అవి కూడా మీరు పెద్దగా చింతపడాల్సిన పని లేదు. అవి కూడా రికవర్ అయ్యి కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటారు. ఆర్థిక పరిస్థితి కూడా కొంచెం అంటే ఇప్పుడు దాకా కొంచెం బాగుంది, కానీ ఇప్పుడు కొంచెం ఎలా ఉండిపోతుంది ఏంటి మనం, ఎందుకంటే పిల్లలకి ఫీజులు ఎక్కువ కట్టాలి, లేదంటే ఈఎంఐలు ఎక్కువ కట్టాలి, కొంచెం అప్పులు ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు మనసులో పెట్టుకొని ఆ డిప్రెషన్ కూడా మీరు పెట్టుకొని కొంచెం మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని మీకు అలాంటివి కూడా ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి కూడా బయటపడగలిగి కుటుంబం అంతా కూడా హ్యాపీగా సంతోషంగా ఉండే అవకాశాలు అయితే మాత్రం ఉన్నాయి స్వాతి నక్షత్రం వాళ్ళకి. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారి పరిస్థితి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ వారంలో అంటే 24వ తారీఖు నుంచి కూడా కొంచెం అంటే మనం ఏం మంచికి పోతే చెడు ఎదురవుతుంది అంటారు, అది విశాఖ నక్షత్రం వాళ్ళకే ఉంటుంది. మనం ఎంత మంచి ఇతరులతో ఎంత మంచి మాట్లాడినా సరే అవతల వాళ్ళు అపార్థాలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మనం ఈ వారం రోజులు అంటే ఈ 24వ తారీఖు నుంచి కూడా మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎవరితో అయినా సరే, అది స్నేహితులతో అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళతో అవ్వచ్చు, బంధువులతో అవ్వచ్చు, మనం చేసుకుంటూ పని మనం చేసుకుంటూ పోవడం కానీ ఇతరుల విషయాల్లో మనం ఎవరికైనా మంచి సలహా ఇచ్చినా సరే అది అపార్థం చేసుకుని తిరిగి మనల్నే ఒక మాట అనే అవకాశాలు అయితే మాత్రం ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మన మనసు అనేది చాలా మంచిది, అసలు హెల్పింగ్ నేచర్. కానీ అందరి మనుషులు అందరూ ఒకలాగే ఉంటారని లేదు. మనం ఎప్పుడు దొరుకుతామా, ఎప్పుడు దెబ్బ కొడదాం అనేటువంటి మనుషుల మధ్యన మోసం, స్వార్థం, మనుషుల మధ్యన మనం ఎప్పుడు బతుకుతూ ఉంటుంటాం కాబట్టి మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి విషయాలు కూడా బయటకు చెప్పకూడదు. ఎందుకంటే మనకి మూడో వ్యక్తిగా వచ్చి మన ఇంట్లో గొడవలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అదే విషయాలు భార్య భర్తల మధ్యన కూడా గొడవలు ఎక్కువగా రావడానికి కూడా జరుగుతూ ఉంటుంటుంది. కొంచెం డిస్టర్బెన్స్ అనవసరమైన విషయాల్లో మనం కలుగు చేసుకొని మన మనసును మనం డిస్టర్బెన్స్ చేసుకోవడం అనవసరం కాబట్టి మనం ఎంత కాముగా ఉంటే మాత్రం అంత మంచిది. అలాగే మనం పిల్లలకి, చదువుకునే పిల్లలకైతే మాత్రం చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మంచి జాబ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా వచ్చి పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ మనం చూసుకుంటే 24 నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి గుడ్ డేస్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి కాబట్టి ప్రతి విషయంలో కూడా నెగిటివ్ అంతా పోయి పాజిటివ్గానే మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొంచెం ఆర్థిక పరిస్థితులు చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా మనం వాటి నుంచి తేరుకొని కొంచెం ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలు అయితే మాత్రం విశాఖ నక్షత్రం వాళ్ళకు ఉన్నాయి. అలాగే కొన్ని హెల్త్ ఇష్యూస్ మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. హెల్త్ మీద కొంచెం కేర్ తీసుకోండి. మరీ ముఖ్యంగా వెన్నుకు సంబంధించినటువంటి నొప్పులు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఈ అక్టోబర్ నెలలోని వాహనం కొనుక్కునే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో మనం ఎప్పటి నుంచో పెండింగ్‌లో ఉన్నటువంటి వస్తువులు ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాం. ఆ మన వస్తువులు మార్చి కొత్త వస్తువులు తీసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది కూడా ఒక మంచి శుభపరిణామం. ఓవరాల్‌గా చూసుకుంటే తులారాశి వాళ్ళకి అంతా కూడా మనకి 24 నుంచి కూడా గుడ్ స్టార్ట్ అవ్వబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా చాలా మంచి వీడియోలు మనం చేసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. Please subscribe my channel. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు మీ తులారాశి వారి కోసం చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంటాను. అందుకే జై శ్రీరామ్. ఉంటానండి. మీ Dilip. Please subscribe my channel.